ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. సామాన్య కాల 25వ ఆదివారంలో ప్రవేశించిన మనకు మరొకసారి యేసు ప్రభు మార్కు సువార్త ద్వారా తన ప్రయాణాన్ని, సిలువ ప్రయాణాన్ని తెలియజేస్తూ యెరూషలేము వైపు పయనిస్తూ మనకు మన విశ్వాసానికి ఒక పరీక్ష పెడుతున్నాడు. అదే చిన్న బిడ్డలను స్వీకరిస్తూ వారిని పోలి జీవించాలని, వారు జీవించే విధానాన్ని వినయముతో, విధేయతతో జీవించాలని ఒక బాధామయ సేవకుని ద్వారా, ఆ వృత్తాంతము ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. మరి ఈ ప్రక్రియలో స్వీకరణ, ధిక్కరణ మరియు సంస్కరణ వంటి అంశాలు మనకు ఎదురవుతున్నాయి. స్వీకరణ, ప్రపంచం మనకు ఏం బోధిస్తుంది? నీవు గెలవాలి, నువ్వు విజయం పొందాలి, నీవు ఇది సాధించాలి, నువ్వు అది సాధించాలి, నీవు మొక్కవోని ప్రయత్నం చేస్తూ నిద్రాహారాలు మాని అంటూ ఈ స్వీకరణ, పొందాలి, ఇంకా పొందాలి, ఇంకా జయించాలి అంటూ మనకు ఉపదేశిస్తుంది. కానీ సువిశేషం మనకేం బోధిస్తుంది? చిన్న బిడ్డల వలె మారు మనసు పొంది సిలువను ఎత్తుకొని వినయముతో, వినమ్రతతో మనం జీవించాలని యేసు ప్రభు మార్కు సువార్తలో తెలియజేస్తూ, అదేవిధంగా రెండవ పట్టణంలో యాకోబు గారు సమాజంలో, సంఘంలో ఉండే కలహాలకు, ఇక్కట్లకు, ఆటుపోట్లకు కారణం ఏమిటనగా, ప్రతి ఒక్కరూ నేను సాధించాలి, నేను సాధించాలి అనే తాపత్రయంతో జీవిస్తారే తప్ప, నేను ఈ విజయం ద్వారా వినయంతో జీవించగలనా అనే విషయాన్ని మర్చిపోతుంటారని యాకోబు గారు మనకు తెలియజేస్తున్నాడు. మరి ఇటువంటి అసామాన్యమైన కోరికలకు, అసామాన్యమైన విజయాలను, అసామాన్యమైన గెలుపులను మనం నిద్రాహారాలు మాని చేయటం సంభవమేనా, సమంజసమేనా? ఎటువంటి స్వీకరణ, మనం ఎటువంటి ధిక్కరణను అనుభవిస్తున్నాం మరియు ఎటువంటి సంస్కరణను మన జీవితాల్లోకి స్వాగతిస్తున్నాం అని ఆలోచించాలి. మొదటి పట్టణంలో జ్ఞాన గ్రంథము నుండి మనం ఆలకిస్తూ బాధామయ సేవకుని యొక్క లక్షణాలను, తీరుతెన్నులను మనకు తెలియచేస్తున్నాడు. అదే విషయాన్ని భక్తి కీర్తనలో ఈ బాధామయ సేవకుడు తనను తాను సంపూర్తిగా భగవంతుని, తండ్రి దేవుని హస్తములలోనికి అర్పించుకుంటూ, ప్రభు నేను నీ చిత్తమును నెరవేరుస్తాను, ఏలయనా నీవు మాత్రమే నాకు సాయము చేయగలవు అంటూ ఆ ఆ భావనను, అటువంటి స్వీకరణను, ఒకలాంటి సంస్కరణను తన జీవితంలోనికి ఈ బాధామయ సేవకుడు స్వాగతిస్తున్నాడు. ఆ బాధామయ సేవకుడు ఎవరు? స్వయాన మన క్రీస్తు ప్రభువే. మార్కు సువార్త 8, 9, 10వ అధ్యాయాలలో 3 పర్యాయములు యేసు ప్రభు తన సిలువను ఎత్తుకునే ప్రయాణాన్ని గురించి మనకు బోధిస్తున్నాడు. గడచిన ఆదివారం రోజున పేతురును గద్దిస్తూ, ఈ ఆదివారం రోజున యేసు ప్రభు సిలువను ఎత్తుకుని పయనించుట అని మాట్లాడుట ప్రారంభించినప్పుడు శిష్యులు వారిలో వారు, వారిలో ఎవరు గొప్పవారు, ఎటువంటి విజయాలను వారు పొందారు అంటూ సంభాషణను, సంఘర్షణను స్వాగతించారు. మరి వచ్చే ఆదివారం మరొకసారి ఎవరు ఎక్కడ కూర్చోవాలి, ఎటువంటి విజయాలను పొందాలి అంటూ పూర్తిగా సిలువకు వ్యతిరేకమైన స్వీకరణ జీవితం కాకుండా ధిక్కరణ జీవితాన్ని జీవిస్తున్నారు. ధిక్కరణ జీవితాన్ని ప్రస్ఫుటం చేసే ప్రశ్నలను, సంభాషణలను కొనసాగిస్తున్నారు. అందుకని యేసు ప్రభు శిష్యులను గద్దించవలసిన పరిస్థితి ఏర్పడినది. మరియు మరి సిలువను ఎత్తుకోవాలంటే కావలసిన లక్షణాలు, అర్హతలు ఏంటి? వినయము, వినమ్రత, సేవాభావము. అదే విషయాన్ని మనకు యాకోబు గారు రెండో పట్టణము తెలియచేస్తూ, మన క్రైస్తవ సంఘంలో జీవించాలంటే మనకు ఉన్న కలహాలకు, ఆటుపోట్లకు కారణం ప్రతి ఒక్కరూ అసామాన్యమైన గొంతెమ్మ కోర్కెలను కలిగి ఉంటూ అనవసరమైన విషయాల కోసం ప్రాకులాడుతూ ఉండటం వల్ల ఈ యొక్క కలహాలనేవి, సంఘంలో ఘర్షణలు అనేవి ఏర్పడుతున్నాయని మనకి తెలియచేస్తూ, స్వయాన క్రీస్తు ప్రభుని పోలిన జీవితాన్ని జీవించాలంటే సిలువను ఎత్తుకోవాలని. అదేవిధంగా యేసు ప్రభు ఎలాగైతే సువిశేషపట్నంలో ఒక చిన్న బాలుని, పసిబిడ్డను వారి మధ్యలో ఉంచి, ఎవరైతే ఇటువంటి చిన్న బిడ్డలను ఆదరిస్తారో, స్వీకరిస్తారో అటువంటి వారు జీవితంలో నిజమైన సంస్కరణను పొందగలరని, అటువంటి వ్యక్తులు, అటువంటి క్రైస్తవులు నిజమైన వినమ్రతను, సేవాభావాన్ని కలిసి జీవిస్తారని, పొందుతారని యేసు ప్రభు చిన్న బిడ్డను వారికి చూపుతూ, వారి మధ్యలో ఉంచుతూ అటువంటి ఆదర్శమైన జీవితాన్ని జీవించాలని వారికి బోధిస్తున్నారు. అటువంటి బోధన మనకు కూడా ఎంతో అవసరం, ఎంతో సమంజసం. ప్రపంచం మనకేం బోధిస్తుంది? గెలవాలి, ఎట్లాగైనా గెలవాలి, ఏమి చేసైనా గెలవాలి, ఎటువంటి మార్గాలైనా చేసి గెలవాలి, అవి అక్రమ మార్గాలైనా సరే నేను విజయం పొందాలి. సువిశేషం ఏం బోధిస్తుంది?
సంస్కరణ. చిన్న బిడ్డ మనస్తత్వాన్ని పోలి జీవించాలి, వినయం కలిగి జీవించాలి, వినమ్రతతో జీవించాలి, సేవా భావం కలిగి ఉండాలి. మనకి ఎప్పుడైనా ఈ సందేహం వస్తే, ఎందుకు క్రీస్తు ప్రభు బోధనలు, శ్రీసభ బోధనలు నాకు కష్టంగా ఉంటున్నాయి, ఎందుకు నేను అనుసరించలేకపోతున్నాను అనే ప్రశ్న తలెత్తినచో, బహుశా నీవు నేను మనందరం కూడా యాకోబు సంఘం వలె అనవసరమైన విషయాల కోసం ప్రాకులాడుతూ కలహాలను సృష్టిస్తున్నాం కాబోలు. మరి అటువంటి వాటిని పక్కన పెట్టి చిన్న బిడ్డల మనస్తత్వాన్ని పొందుకొని బాధామయ సేవకుని మనస్తత్వాన్ని స్వీకరిస్తూ మనం జీవించగలమా? అట్లు జీవించినప్పుడు మాత్రమే సిలువను ఎత్తుకోగలం, క్రీస్తుతో పయనించగలం, సేవామయమైన జీవితాన్ని జీవించగలం. స్వీకరణ, ధిక్కరణ, సంస్కరణ. ఈ సంస్కరణ జీవితంలో మనకు దేవుడు ఎల్లప్పుడూ తోడే ఉండునుగాక. ఆమెన్. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి.